హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చి నేను జున్ను తయారు చేస్తున్నానండి. ఇవి జున్ను పాలు అన్నమాట. ఒక అంకుల్ మాకు తెచ్చి ఇచ్చారు. ఫస్ట్ రోజు పాలు అనమాట. ఇవి చాలా గట్టిగా గడ్డగా తయారవుతాయి. వీడియో చూపిస్తాను ఎలా చేస్తున్నానో చూడండి. వీడియోలో వచ్చేయండి. వీడియోలోకి నేనైతే బెల్లం తెమ్మన్నాను మా ఆయన గారిని. బెల్లం తెమ్మంటే ఆయన అయితే బురుగు బెల్లం తెచ్చారనమాట. బురుగు బెల్లం అంటారు కదా, గట్టిగా రాయిలాగా ఉంటుందన్నమాట. అదైతే నేను కోరుకోవడానికి కుదరలేదు, దానివల్ల చితక్కొడుతున్నాను అనమాట. చిన్న చిన్నగా అలా మెత్తగా నేనైతే చితక్కొట్టాను. తర్వాత ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోకి ఒక కేజీ గిన్నె అనమాట. అది కేజీ గిన్నెలోకి అర లీటర్ పాలని నేను పోసేసుకున్నాను, జున్ను పాలు. ఇది మొదటి రోజు పాలండి. మాది విలేజ్ కదా, ఎవరో ఒకరు మాకు జున్ను పాలు ఇస్తూనే ఉంటారు. నేనైతే ఎప్పుడు జున్ను చేసినా వీడియో చేయలేదు. ఈరోజైతే వీడియో చేయాలనిపించింది, వీడియో చేశాను. ఆ జున్ను పాలల్లోకి మామూలు పాలు ఒక గ్లాస్ పోసుకున్నానండి. మామూలు పాలు ఒక గ్లాస్ పోసుకున్నాను. ఇంకా వాటర్ అయితే కలపలేదు, కొంచెం పాలు పోసుకొని తిప్పి పోసుకున్నాను బాటిల్. చితక్కొట్టిన బెల్లం, బూరుగు బెల్లాన్ని నేను వేసానండి. తర్వాత కొంచెం వేసుకున్నాను. ఇంకా మిరియాలు, చితక్కొట్టిన మిరియాలు ఒక స్పూనున్నర వేసుకున్నానండి. చితక్కొట్టిన మిరియాలు దంచుకున్నాను అనమాట. తర్వాత యాలకులు కూడా ఒక 3 యాలకులు వేసుకున్నానండి, చితక్కొట్టుకొని వేసుకున్నాను. మా విలేజ్లో ఎక్కువ గేదెలు ఉంటాయి కాబట్టి ఎవరో ఒకరు మాకు ఇస్తూనే ఉంటారు పాలు అనమాట. ఇంకా నేను ఇదంతా కూడా బెల్లం కరిగేలాగా నేను ఇంకా మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇలాగా తిప్పుతున్నాను, కలుపుతున్నాను అనమాట.
ఇంకా నేను గెరిటతో కలిపేసుకున్నానండి చక్కగా. బెల్లం అయితే కొంచెం కరిగింది, కొంచెం ఉందన్నమాట. కరిగేలాగా కలుపుకోవాలి. ఇంకా సరిపోదేమోనని కొంచెం వేసుకున్నాను బెల్లం అన్నమాట. తర్వాత ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాసున్నర, ఈ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసుకున్నానండి. గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను ఇడ్లీ పాత్రలోకి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో గిన్నె పెడుతున్నాను. ఇడ్లీ పాత్రలోకి ఇప్పుడు గిన్నె పెట్టి మూత పెట్టుకుంటున్నాను. కొంచెం లూజు ఉంచుకోవాలి, గిన్నె తీయడానికి వీలుగా కొంచెం ప్లేట్ వేసేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకుంటున్నాను. ఇంకా స్టవ్ అంటించేస్తున్నాను. జున్ను చాలా ఈజీగా ఉడికిపోతుందండి. ఒక 5 నిమిషాల్లో కూడా కాదు, ఒక 3 నిమిషాల్లో ఉడికిపోతుంది అన్నమాట. చూడండి ఉడికిపోయింది. చాలా గట్టిగా కేక్ లాగా అయిపోయింది అనమాట. కేక్ కంటే కూడా కొంచెం గట్టిగా అయిపోయింది. చూడండి గడ్డగా ఎలా ఉందో, ఇడ్లీలా ఉంది. ఇడ్లీ మీద గట్టిగా ఉందన్నమాట. ఇంకా అడుగున అయితే ఇంకా పాకం ఉండిపోయింది. ఇంకా అది కూడా వేసుకున్నాను. ఎలా అయితేనే జున్ను రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూడాలి మరి. ఇంత గట్టిగా రావడం ఇదే ఫస్ట్ అండి. ఫస్ట్ రోజు పాలు ఇలాగే గట్టిగా వస్తాయి. రెండో రోజు పాలు అయితే కొంచెం మెత్తగా ఉంటుంది. చూడండి మిరియాలు, లాలుక్కాయలు, బెల్లం అంతా సరిపోయిందండి. చాలా బాగుందన్నమాట. సరిపోయినాయి అన్నీ కరెక్ట్గా బాగుంది, చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత గడ్డగా అయిపోయిందో, చాలా గట్టిగా ఉందన్నమాట ఇది. మీకు ఎంతమందికి జున్ను అంటే ఇష్టం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. బాయ్ మరి.